వైడ్ పబ్లిసిటీ మీడియాలో ఇచ్చాము. అంటే ఎస్సీ అండ్ బీసీ బెనిఫిషరీస్కు ఫిఫ్టీ థౌజండ్ అండ్ ఎస్టీ బెనిఫిషరీస్కు seventy five thousand additional financial assistance, then చెంచూస్కు one lakh. So ఇది మీడియాలో కవరేజ్ ఇచ్చాము. రెండోది, ఈరోజు అందరూ కన్సర్న్డ్ అఫీషియల్స్ అందరికీ కూడా దీని రిలేటెడ్ ఎలా చేయాలి ఏంటన్నది డీటెయిల్గా చెప్పడం, దాన్ని ఇప్పుడు పీడీ హౌసింగ్ గారు మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. దీని రిలేటెడ్ వచ్చిన సర్కులర్ కూడా గ్రూప్లో పెట్టారా? గ్రూప్లో పెట్టి ఉన్నాము. డీటెయిల్గా ప్రతి ఒక్కరు కూడా you have to go through. Second అది. థర్డ్, మార్చ్ ఫిఫ్టీన్త్ ఆన్వర్డ్స్ అంటే ఎల్లుండి ఆన్వర్డ్స్ మార్చ్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ థర్డ్ దాకా engineering assistant and ward admin secretaries ఇద్దరు కూడా ఇంటింటికి వెళ్ళి ఎవరైతే మన డిస్ట్రిక్ట్లో ఇప్పుడు బెనిఫిషరీస్ ఈ అడిషనల్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కింద బెనిఫిషరీస్గా సెలెక్ట్ చేసి మనకు లాగిన్లో ఇచ్చి ఉన్నారో ప్రతి ఒక్క బెనిఫిషరీ ఇంటికి వెళ్ళి వారితో వారు ఏదైతే క్వశ్చన్స్ అడిగి ఉన్నారో దాంటిని ఫిల్ చేయాలి. దీనికి ఇచ్చిన టైం మార్చ్ ఫిఫ్టీన్ నుంచి మార్చ్ ట్వంటీ థర్డ్ దాకా. సో అందరు municipal commissioners, M P D Os and then housing officials మీరు అది ఏం ఏంటి యాప్ ఒక్కసారి ఇప్పుడే ఓపెన్ చేసి చూడండి. And then you start taking that survey from March fifteenth onwards. ఇది మీరు ప్రయారిటీలో చేసుకోవాలి. ఫోర్త్, మీకు March twentieth onwards first F F T O generate అవుతుంది for all the eligible beneficiaries. So ఇది ఈ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క బెనిఫిషరీస్ కూడా వెళ్ళిపోవాలి. ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి మీడియా కవరేజ్ ఇచ్చాము. మీరు మండల్ లెవెల్లో, డివిజనల్ లెవెల్లో అందరూ medias, local medias, both electronic and print media, మీరు వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలి. That is your responsibility. అదేవిధంగా మీకున్న పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఇక్కడ పీడీ హౌసింగ్ అందరు ఎమ్మెల్యేస్కు ఎంపీస్కు చెప్పడం జరిగింది. మీరు మీకున్న లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరికీ కూడా దీని గురించి తెలియాలి. సో ఇప్పుడు మనకు మళ్ళీ ఐవీఆర్ఎస్ తీసుకుంటారు అంటే ఈ ప్రోగ్రాం గురించి డిస్టిక్లో అవగాహన ఎలా ఉంది దాన్ని కనుక్కోవడానికి కొత్తగా ఐవీఆర్ఎస్ కూడా చేస్తారు. అప్పుడు ఏ విలేజ్లో ఏ మండల్లో పీపుల్ ఎవరైనా బెనిఫిషరీస్ ఇటువంటి అడిషనల్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ గురించి మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు అంటే కన్సర్న్డ్ విలేజ్ హౌసింగ్ అఫీషియల్స్, అదేవిధంగా సెక్రటేరియట్ అఫీషియల్స్, మండల్ అయితే M P D Os would be taken to task. So అందరూ అర్థం చేసుకోండి, ఇది కొత్తగా అనౌన్స్ చేసి ఉన్నారు because ఇప్పటిదాకా హౌసింగ్లో మనకు ప్రోగ్రెస్ తక్కువ ఉంది. సో ఎందుకంటే ముఖ్యంగా మనకి ఇచ్చిన కన్స్ట్రక్షన్ కాస్ట్ తక్కువ, దాని వలన ఇంత పెద్ద అమౌంట్లో గవర్నమెంట్ అద అదనపు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ రిలీజ్ చేయడం జరుగుతున్నది అనే థీమ్లో మనం జరుపుకోవాలి. సో దీనికి కూడా నిన్న ఆ, గౌరవ చీఫ్ సెక్రటరీ గారు వీసీ పెట్టడం జరిగింది. సో దాంట్లో మనకు ఏమేం చేయాలి అని యాక్టివిటీస్, డిపార్ట్మెంట్ వైజ్ యాక్టివిటీస్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో again all the special officers, H O Ds ఇక్కడ ఉన్నారు, ఎంపీడీఓస్ ఉన్నారు, ఆల్ the secretary staffs కూడా ఉన్నారు. దీంట్లో త్రీ ఆస్పెక్ట్స్ అంటే ప్రీ ఈవెంట్, ఈవెంట్ టైంలో ఏం చేయాలి, పోస్ట్ ఈవెంట్. సో ఈరోజు మార్చ్ థర్టీన్ ప్రీ ఈవెంట్ అంటే ప్లానింగ్ చేసుకోవాలి. మీ మండల్లో మీరు ఎలా ఈ థర్డ్ సాటర్డే ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ని కండక్ట్ చేయాలనేదికి ప్రాపర్ ప్లానింగ్ అనేది ఉండాలి. విలేజెస్లో అనౌన్స్ చేయడానికి మీరు ప్లాన్ చేయాలి. సో దానికి మీరు వారికి you have to provide alternatives, cloth bags in coordination with self help గ్రూప్తో మీరు కోఆర్డినేట్ చేసుకుని వారికి డిస్ట్రిబ్యూట్ చేయడం. అదేవిధంగా అక్కడ ఉన్న ఎన్జిఓస్ ఎవరైనా ఎన్విరాన్మెంటలిస్ట్ ఉంటే వారితో టైఅప్ చేసుకుని చేయడం. So how you are going to do in your mandal, in your village అనేది మీరు ప్లాన్ చేసుకోవాలి. That is pre event planning. Event అప్పుడు ఇది ఎలా జరగాలి, ఇది not just ఒక డిపార్ట్మెంట్ ఇనిషియేటివ్ కాదు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఇది కంటిన్యూస్ గా జరుగుతున్న ప్రోగ్రామ్, దీంట్లో కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండాలి. అంటే అందరినీ కమ్యూనిటీని కూడా ఇన్వాల్వ్ చేసి దీన్ని చేయాలి. మీరు ఎలా ఎంతమందిని ఇన్వాల్వ్ చేయగలుగుతారు, how you are going to plan, అది కూడా మీరు చూసుకోవాలి. మీరు అక్కడ ఒక పది మందిని పిలిచి ప్లెజ్ పెట్టి రావడం కాదు. అక్కడ ఎంతమంది పీపుల్ ఉన్నారో, how many households, how many population in that particular village, మీరు ఎంతమందిని రీచ్ అయ్యారు అనేది important. It should be a community based program. మీరు ఆ రోజు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు, తర్వాత దాంట్ని ఫొటోస్ క్యాప్చర్ చేసి సాసా యాప్ అనేది ఉంది. దానికి మన డిస్ట్రిక్ట్లో అయితే eleven thousand seven hundred and thirteen users ఉన్నారు. అంతమందికి లాగిన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎక్కువ పంచాయతీరాజ్ department around seven hundred and seventy seventy three logins users ఉన్నారు. సో కొన్ని డిపార్ట్మెంట్స్ చూస్తే వారు లాస్ట్ టైం ఫిబ్రవరి మంత్ ఏమీ అప్లోడే చేయలేదు. సో మనకి ఇక్కడ డాష్ బోర్డ్ ఇచ్చి ఉన్నారు. సో మీరు డాష్ బోర్డ్లో కూడా చూసుకోవచ్చు. సో అందరూ departmental H O Ds, it's your responsibility. Me డిపార్ట్మెంట్కి ఎన్ని లాగిన్స్ ఇచ్చి ఉన్నారు, మీరు మీ డిపార్ట్మెంట్ వైజ్ చేస్తున్న యాక్టివిటీస్ని ఫొటోస్ క్యాప్చర్ చేసి ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. This is post event.